నిజంగా సెల్యూట్ జగదీష్ రెడ్డి. జగదీష్ రెడ్డి నిజంగా తెలంగాణ మొగోర్రాబాయ్. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తెలంగాణ మొగోడు చెప్తున్నా. ఎట్లా తెలుసా అసలు నిన్నటి ప్రెస్ మీట్ చూస్తే ఉత్స ఓపించిండు. ఆ ప్రెస్ మీట్ చూసేటోళ్ళకి అట్లా చూస్తుంటేనే భయం అవుతుంది ఆయన ప్రెస్ మీట్. అట్లా ఒకసారి చూడుర్రి. అరాచకాన్ని సహించం, బీఆర్ఎస్ పై ఓ వర్గం మీడియా దుష్ప్రచారం చేస్తుంది. వ్యక్తిగత హననానికి తెలంగాణ వ్యతిరేకుల కుట్ర, ప్రతిపక్షాల గొంతుకనే ప్రతి ప్రజల పక్షాన గొంతుకనై నొక్కుతున్న వారిపై విషపు రాతలు. ఏంది గొంతెత్తుతున్న వారిపై అంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తున్న మీద విషపు రాతలు. మీ బాస్లకే ఉరికించినోళ్ళం, మీరొక లెక్కన. కత్తి పరాయి వాళ్ళదైతే పొడుస్తున్నది తెలంగాణోడు. మోదీ బాబు చేతిలో కీలుబొమ్మల రేవంత్ రెడ్డి. నిప్పులు చెరిగిన మాజీ మంత్రి నిన్న సుక్కలు చూపెట్టిండు. ఒక రకంగా చెప్పాలంటే మీ అందరికీ నేను చెప్తున్నా కదా, పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా తెలంగాణ ప్రాంత ప్రజలారా అసలు ఏం జరుగుతున్నది ఏం కథ అనే పరిణామాన్ని కనుక మీరు ఒక్కసారి ఆలోచిస్తే, ఏం జరిగింది అనేది ఒక పరిణామాన్ని కనుక మీరు చెక్ చేస్తే, నిన్న పూర్తి స్థాయిలో కూడా అసలు జరిగిన పరిణామం ఏంటి, ఏం జరిగింది అనేది కనుక మీరు పూర్తి స్థాయిలో కూడా ఆలోచిస్తే, మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి సంబంధించిన ఆ ప్రెస్ మీట్ ఒకటి ఉంటుంది. ప్రెస్ మీట్ ఒకటి ఉంటే దానికి సంబంధించిన పరిణామం ఏం జరిగింది అనేది కూడా ఒకసారి చూడొచ్చు. ఇగో మన వైఆర్టీవీలకు పోతే ఇక్కడ వీడియో ఉంటుంది. వీడియోలా ఇగో ఇగో చూడు, ఇరవై ఐదు వేల మంది చూసిళ్ళు. పవన్ కళ్యాణ్ కూడా నీతులు చెప్తున్నాడు, చిల్లర మీన్స్ చిల్లర తమ్లేని పెడితే తో తోలు తీస్తామంటూ ఇక్కడైనా ప్రెస్ మీట్ ఉంటుంది చూడుర్రి. మామూలుగా ఉండదు అసలు కథ. ఓ రేంజ్లా అంటే ఓ రేంజ్లా పూర్తి స్థాయిలో కూడా ఒక ఆట ఆడుకున్న పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే ఆంధ్రప్రదేశ్ పెత్తందారి మీడియా, నేను మళ్ళీ చెప్తున్నా, మీరు మా తెలంగాణ జోలికి వచ్చిన, మీరు మా తెలంగాణ ప్రజల జోలికి వచ్చిన, మా తెలంగాణ అస్తిత్వం మీద, మా తెలంగాణ సంస్కృతి మీద, మా తెలంగాణ భాష మీద, మా తెలంగాణ మీద కనుక ఏడుపు మొదలు పెట్టిల్లు అనుకో మామూలుగా ఉండదు ఇక. లేదు ఆంధ్ర పెత్తందారి వ్యవస్థలో మేము కీలుబొమ్మలుగా మారిపోయినాం, వాళ్ళు చెప్పినట్టే మేము ఇంట అంటే కూడా కుదరదు, బాజాప్తుగా కుదరదు. నేను చెప్తున్నా కదా, నేను నేను బాజాప్తుగా చెప్తున్నా, ఈ తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కూడా మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, తెలంగాణ ప్రాంత ప్రజలారా మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆంధ్ర మీడియా గో బ్యాక్. మన తెలంగాణ మీద కుట్రలు కుతంత్రాలు చేస్తున్నది, మన తెలంగాణను ఆగం చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా కూడా మనం ఆంధ్ర మీడియాను వ్యతిరేకించాల్సిందే. ఎవడన్నా ఎక్కువ తక్కువ మాట్లాడితే వాళ్లకు మనం పూజలు చేసి రావాల్సిందే, దాంతే దాంట్లో ఏం లేదు. మనం మనం ఏంది చెప్పి రావాలి, మనం వినతి పత్రాలు అంటాం కదా, ఆ భాషలో మనం చెప్పాల్సింది మనం చెప్పాలి. ఇక నిన్న చాలా బాధాకరమైన విషయం, ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం పాశమైలారంలోని సిగాచి కెమికల్ పరిశ్రమలో నిన్న రియాక్టర్ వేలింది. ఈ రియాక్టర్ వేలితే ఎగిసిన మంటలు ఆర్పేందుకు పనిలో అగ్నిమాపక సిబ్బంది కూడా ఉండే. ఇక పాశమైలారంలో పెను విషాదం నెలకొన్నది. ఆ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్తోని దాదాపుగా పన్నెండు మంది చనిపోయారండి.
మరో ముప్పై నాలుగు మంది కార్మికులు కూడా తీవ్ర గాయాలు పడ్డారు. గాయపడిన వారిలో పదిహేను మంది పరిస్థితి విషమం. సిగాచి ఫ్యాక్టరీలో విస్ఫోటన, ఎగిసిపడిన మంటలు, పేలుళ్లతో కుప్పగూలిన మూడు అంతస్తుల భవనం. ఎగిసిపడిన మంటలలో పలువురు సజీవ దహనం. ప్రధాని మోదీ, కేసీఆర్ సహా పలువురు దిగ్భ్రాంతి. పరారీలో యాజమాన్యం, స్థానికుల ఆందోళన. సహాయక చర్యలు చేపట్టడంలో సర్కారు విఫలం. కోటి చొప్పున పరిహారం ఇవ్వాలి హరీష్ రావు. ప్రమాదంపై సమగ్ర దర్యాప్తుకు ప్రభుత్వం ఆదేశాలు. చాలా బాధాకరమైన విషయం. ఈ కెమికల్ ఫ్యాక్టరీలకు సంబంధించి అటు జీడిమెట్ల, షాపూరు, ఆ సంగారెడ్డి ఆ ఏరియాలు ఉండేటి అన్నీ కూడా పూర్తి స్థాయిలో నిజంగా చెప్దాం, మన దాంట్లో మన సంస్థలో ఎవరైనా పని చేసినప్పుడు, రియాక్టర్ వెళ్ళినప్పుడు, ఏదైనా జరిగినప్పుడు యాజమాన్యం ఏమన్నా పరారైతారా అండి? యాజమాన్యం ఉండి రూపాయి ఇచ్చే చోట పది రూపాయలు ఇవ్వాలి, పది రూపాయలు ఇచ్చే చోట వెయ్యి రూపాయలు ఇవ్వాలి. వాళ్ళని మనం కడుపులో పెట్టి సాదుకోవాలి. ఇక్కడ ఈ ఈ రియాక్టర్లు వేలంగానే యాజమాన్యం పరారైపోయారండి. వాళ్ళైతే ఘోరం. ఇప్పుడు వాళ్ళకి డిఎన్ఏ పరీక్ష చేస్తే తప్ప వాళ్ళ యొక్క పూర్తి స్థాయిలో వాళ్ళకి తెలియదు, గుర్తుపట్టలేనంత అయిపోయింది. ఆ కుటుంబాలంతా పేద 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 కుటుంబాలే, కార్మికులండి. ఈ రోజు పనికెళ్తే కానీ పొట్ట నిండని కార్మికులందరూ వాళ్ళందరూ. చాలా బాధాకరమైన విషయం. దీని మీద హరీష్ రావు వెళ్ళి పూర్తి స్థాయిలో ప్రమాద సంఘటనా స్థలానికి వెళ్ళిండు, అక్కడి నుండి హాస్పిటల్కి వెళ్ళిండు, అక్కడ పరామర్శించి ప్రెస్ మీట్ పెట్టిండు. అక్కడ హాస్పిటల్కు సంబంధించి మీరు ప్రభుత్వం ఏది ప్రైవేట్ ఆసుపత్రులకు తరలించాలని కలెక్టర్కు ఫోన్ చేసిండు. ఎంతకైనా నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నేతలు అధికారంలో ఉంటేనే ఈ తెలంగాణ సస్యశ్యామలం మనోళ్లకు రక్షణ, లేకపోతే మనోళ్లను ఉండనీయరు, మనోళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏది న్యాయం చేయరు అంటూ కూడా మనం చూడొచ్చు. ఇక దాంతో పాటుగా ఈ అంశం.